హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. అందరూ నిన్నంత మంచిగా varalakshmivratham చేసుకొని హ్యాపీగా ఉండుంటారు. సో మీరు ఎలాగో హ్యాపీగా ఉండుంటారు కాబట్టి నేను ఎలా ఉన్నారు అని అడగట్లేదు. నేను కూడా నిన్న పూజ చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నాను. మనందరం హ్యాపీగా అయితే ఉండున్నాం, కానీ కొంచెం అలసిపోయి ఉండుంటాం కదా. అందుకని వీకెండ్ బాగా రిలాక్స్ అవుతూ ఈ వీడియోని చూసేయండి. మా ఇంట్లో varalakshmivratham ఎలా జరిగిందో మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మార్నింగ్ 4:30కి లేచి పనులన్నీ చేసి పూజ చేసి ఇలా ఒక 5-6 అవర్స్ ప్రాసెస్ని నేను జస్ట్ ఒక 12 మినిట్స్లో చూపిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో అందరూ పూర్తిగా చూసి మన వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ సింబల్ కొట్టి ఆల్ అని నొక్కితే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ వ్రతం ఎలా చేయాలి అని. నేను కూడా అలాగే అందరిలాగే నాకు తెలిసినంత వరకు హ్యాపీగా శ్రద్ధగా పూజ చేసుకున్నాను. ఇలాగే ఇల్లంతా నీట్గా అలంకరించుకొని. అండ్ మీరు చూసారు కదా, నిన్నటి వీడియో కూడా పెట్టాను, ముందు రోజు ఎలాంటి ప్రీ ప్రిపరేషన్స్ ఉండాలి పూజ ప్రశాంతంగా జరగాలి అంటే అని ఒక వీడియో పెట్టాను. ఎవరైనా చూడనట్లయితే మన ఛానల్లో ఉంది ఆ వీడియో, అది కూడా చూడండి. మిమ్మల్ని ఒకటి అడగనా, అసలు varalakshmivratham ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, పూజలు ఎందుకు చేయాలి అని అడిగే క్వశ్చన్కి ఫస్ట్ ఎవరైనా చెప్పే ఆన్సర్, ఎందుకు చేయాలేంటి, అమ్మ చేశారు, అమ్మమ్మ చేశారు, వాళ్ళమ్మ చేశారు, అలా జనరేషన్స్ తరబడి వస్తూ ఉంది, మన హిందూ సంప్రదాయంలో ఉంది, సో మనం పాటిస్తూ వస్తున్నాము అంతే కదా. సరే, మీ అందరికీ నాకు తెలిసిన ఆన్సర్ ఏంటో మీకు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఆన్సర్ ఏంటో వినండి. అవును నిజమే అని నాతో ఎవరైనా ఏకీభవిస్తున్నట్లయితే మన వీడియోకి లైక్ చేయండి. varalakshmivratham అసలు ఎందుకు చేయాలి, వరాలను ప్రసాదించే ఆ తల్లికి మనము నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. మనందరికీ తెలుసు, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారాన్ని మనము varalakshmivratham చేసుకుంటాము. మన తెలుగులోనే కాదు, ఇండియాలో అందరూ హిందువులందరూ, ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు అందరూ ఈ వ్రతాన్ని చేసి పిల్ల పాపలు హస్బెండ్ అందరూ హ్యాపీగా హెల్దీగా ఉండాలి అని చెప్పి ఆ అమ్మవారిని మనము వేడుకుంటామన్నమాట. ఇది యాక్చువల్గా మనకు తెలిసిన ప్రాసెస్ అండ్ ఆచారం. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటే అష్టలక్ష్ములకు పూజ చేసిన ఫలితం వచ్చి అష్ట ఐశ్వర్యాలు మనకు లభిస్తాయి అని నమ్మకంతో మనం ఈ పూజ చేసుకుంటాము, అవునా?
ఏ పూజ అయినా అండి, వరలక్ష్మీ వ్రతం అనే కాదు, వినాయక చవితి అయినా, దసరాకైనా, శ్రీరామనవమికైనా, ఏ పూజ అయినా పూజ యొక్క ప్రాముఖ్యత అంటే పూజ ఎందుకు చేస్తున్నాము అనే ఇంపార్టెన్స్ తెలుసుకొని చేస్తే కనుక మనకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ పూజ చేసినందుకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. అంతేకాదు, మనము మన పిల్లల్ని కూడా పూజలో ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళని కూడా ఎర్లీ మార్నింగ్స్ లేపడము, తొందరగా రెడీ చేసి పూజలో కూర్చోపెట్టడము ఇలాంటివి చేస్తుంటాం కదా. అలాంటి టైంలో పిల్లలకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇది ఇలా ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయాలి అని. మనము పూజ ప్రాముఖ్యత ముందే తెలుసుకొని చేయటం వల్ల పిల్లలకు వచ్చే డౌట్లు కూడా మనం క్లియర్ చేస్తాము. సో that వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది పూజ మీద. మన హిందూ సంప్రదాయంలో చాలా పూజలు చేస్తుంటాము. ఇంట్లో ఇలా ఎప్పుడూ పూజలు చేస్తూ ఉంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందన్నమాట. ఇంట్లో వ్రతాలు పూజలు ఉన్నాయంటే ఏం చేస్తాం? జనరల్గా అర్లీ మార్నింగ్ నిద్రలేస్తాము, కొత్త బట్టలు వేసుకుంటాము, పూజల్లో దీపం పెట్టి అగరవత్తులు వెలిగించి కర్పూర హారతి ఇచ్చి మంచి మంచి నైవేద్యాలు పెడుతుంటాము. ఇది పురాణాల్లో చెప్పినట్టు శాస్త్ర ప్రకారంగా మనం పూజ చేసుకుంటున్నట్లు. కానీ దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుందండి. మన శాస్త్రంలో ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. సీజన్ని బట్టి పండగలు కూడా మారుతాయి, పండగను బట్టి ప్రసాదాలు కూడా పెడతాము. ఎందుకు అంటే ప్రతిదానికి ఒక రీజన్, సైంటిఫిక్ రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. పండగ రోజుల్లో మనం ఏం చేస్తాము? ఎర్లీ మార్నింగే నిద్రలేస్తాము. అలా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవటం వల్ల మనిషికి ఆయుష్ పెరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసా? అవును, ఆయుష్ పెరుగుతుంది. ఎలా? ఎర్లీ మార్నింగ్ మనం నిద్ర లేవటం వల్ల మనకి డే లైఫ్ పెరుగుతుంది. So quality and quantity of the time పెరిగి మనం చాలా పనులు ప్రొడక్టివ్గా వాడుకుంటామన్నమాట. పనులు ప్రొడక్టివ్గా చేసి ఆ టైంని మనం కరెక్ట్గా వాడుకుంటాము. అందుకని మనకి ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవాలి అని చెప్పి ఇలాంటి అలవాట్లు చేశారు. అలాగే మనం ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవటం కనుక అలవాటు చేసుకుంటే మనం చాలా హెల్తీగా, హ్యాపీగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత పండగ అనగానే మనం కొత్త బట్టలు వేసుకుంటాము. కొత్త బట్టలు వేసుకుంటే మనం చాలా హ్యాపీగా ఉంటాం. మీరు ఎప్పుడైనా గమనించారా? మనలో హ్యాపీ హార్మోన్ రిలీజ్ అయ్యి హ్యాపీగా ఉంటాం. ముఖ్యంగా మన ఆడవాళ్ళు. అందుకే కదా పండగ పేరు చెప్పి ప్రతిసారి మనం షాపింగ్ చేస్తూనే ఉంటాము. మన పండగలేమో నెలకొకటి వస్తూనే ఉంటుంది అని మనం షాపింగ్ చేస్తూనే ఉంటాం. ఈ విషయం మనకు బాగా తెలుసు, షాపింగ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటాము అనేది. తర్వాత పూజలలో చేసే ప్రాసెస్, దీపం పెట్టటం, కర్పూరం వెలిగించటం, వీటి వల్ల ఏమవుతుంది? మనకి జనరల్గా వెహికల్స్ వల్ల చాలా ఎయిర్ పొల్యూషన్ అవుతుంది కదా.
ఇలా దీపం పెట్టడం, కర్పూరం వెలిగించటం, అగరబత్తులు, వీటి పొగలో నుంచి వచ్చే ఆ పొగ అనేది ఎయిర్ పొల్యూషన్ని తగ్గించి ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. సో ప్రతిరోజు మనం ఇంట్లో దీపం పెట్టి అగరబత్తులు వెలిగించటం వల్ల ఎయిర్ ఫ్రెష్గా అవుతుంది, మనకి మంచి ఎయిర్ లభిస్తుందన్నమాట. అలాగే మనము పూజ చేసేటప్పుడు గంట కొట్టటము, శంఖం ఊదటము, అంటే జనరల్గా ఇంట్లో అయితే మనం శంఖం ఊదము, గుళ్ళల్లో జరుగుతూ ఉంటుంది. ఇలా ఈ సౌండ్స్కి ఏమవుతుందంటే గంట కొట్టే సౌండ్, శంఖం ఊదే సౌండ్స్కి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయన్నమాట. ఎయిరే కాదండోయ్, వీటన్నిటితో పాటు మన హార్ట్ కూడా ప్యూరిఫై అవుతుంది. హార్ట్ అంటే లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకునే మన హార్ట్ కాదండోయ్, మనసు అని నా మీనింగ్ అనమాట. బేసిక్గా మనందరం మంచివాళ్లమేనండి. మనుషులందరినీ మంచిగా క్రియేట్ చేశాడు దేవుడు. మనమే చాలా గ్రూప్గా డివైడ్ అయిపోయి కేటగిరీస్ అని అదని ఇదని పెట్టుకొని ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వేరు చేస్తూ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఎలా రన్ చేయాలో అర్థం కాక కొంచెం సతమతమవుతూ ఉంటాము. అండ్ ఎవరన్నా మనకన్నా ముందే రన్ చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా కుళ్ళుకుంటాం కదా, అదైతే అందరం ఒప్పుకోవాలి, ఏదో ఒక మూలన అలా ఉంటుంది. మిమ్మల్ని కాదండోయ్, నా గురించి చెప్తున్నాను నేను. ఇలా రెగ్యులర్గా ఇంట్లో పూజలు చేస్తూ పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తూ ఉన్నాము అంటే మనకి మంచి ఆలోచనలు, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. పూజ అంటే ఏంటి? సరే, ఈ వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్నే తీసుకుందాము. ఈ వ్రతంలో మనం ఏం చేస్తాము? మంచిగా పూజ అంతా చేసుకొని ఇంటి దగ్గర వాళ్ళని, మన ఫ్యామిలీస్ని, నైబర్స్ని అందరినీ పిలిచి తాంబూలం ఇస్తూ ఉంటాము. అలా ఒకరిని మనం ఇంటికి పిలిచి లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళకి మనం తాంబూలం ఇస్తున్నాము అంటే ఏంటి? వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటున్నట్టే కదా. అలా ఏ స్వార్థము లేకుండా ఒకరు బాగుండాలి అని మనం కోరుకున్నాము అంటే మన హార్ట్ ప్యూరిఫై అయినట్టే కదా. అలా పండగలకి, పూజలకి మన ఫ్రెండ్స్ని, ఫ్యామిలీస్ని అందరినీ ఇంటికి పిలిచి ఒకరితో ఒకరు కలవటం వల్ల పాజిటివ్ ఎనర్జీస్ కూడా మనకి ఎక్స్చేంజ్ అవుతాయి. అట్ the same time మంచి బాండ్ కూడా బిల్డ్ అవుతుంది. varalakshmivratham అనే కాదు, ఏ పూజ అయినా రెగ్యులర్గా చేసుకునేదైనా ఇంట్లో అందరం కలిసి ప్రశాంతంగా చేసుకుంటేనే అది పూజ. నిన్ననే ఒక రీల్ చూశాను నేను యూట్యూబ్లో. ఆడవాళ్ళు పూజకి లేనిపోని ఆర్భాటం అంతా చేసి హడావిడి చేసి లాస్ట్లో ఫ్రస్ట్రేట్ అయిపోయి అందరినీ అరిచేస్తుంటారు అని. కొంతవరకు అది కూడా నిజమే అనిపిస్తుంది. అలా అరిచి అందరూ అప్సెట్ అయ్యే బదులు మనం చేతనైనంత వరకే, మరీ హడావిడిగా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని కాకుండా మనకేం చేతనవుతుందో, ఎంత చేయగలమో అంతే చేసుకొని అందరూ కలిసి ప్రశాంతంగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, చాలా చెప్పేశాను. ఇక నైవేద్యం గురించి మాట్లాడుకుందాం. అమ్మవారికి ఏం నైవేద్యాలు పెట్టాలి, ఏం నైవేద్యం పెట్టాలి అని అడగగానే అందరూ చెప్పే ఆన్సర్ పులిహోర, దద్దోజనం, బెల్లం పాయసం, వడలు, గారెలు, బూరెలు అండ్ లిస్ట్ గోస్ ఆన్.
ఇదే కదా? నిజమే, ఇవన్నీ మన పురాణాల్లో చెప్పారు. శాస్త్రం ప్రకారం అమ్మవారికి ప్రీతికరమైనవన్నీ ఇవి పెట్టాలి. ఎట్లా? ఇవి ఎక్స్టర్నల్గా బాహ్యానికి చూస్తూ పెడుతున్నాము, వండి పెడుతున్నాము. కానీ అమ్మవారు కానీ ఏ ఇతర దేవతలు కానీ మన నుండి ఎక్స్పెక్ట్ చేసే నిజమైన నైవేద్యం ఏంటి? ఆలోచిస్తున్నారా? ఎక్కువ ఆలోచించకండి, ఈ వీడియో తర్వాత కూడా చూడండి, నేనే ఆన్సర్ చెప్పేస్తాను. వరలక్ష్మి అమ్మవారికైనా ఏ ఇతర దేవీ దేవతలకైనా నిజమైన నైవేద్యం ఏంటి? ఏ నైవేద్యం పెడితే వాళ్ళు సంతోషిస్తారు అంటే మన మనసేనండి. అవును, పూజ చేసి అమ్మవారిని సంతోషపెట్టాలి అంటే మన స్వచ్ఛమైన మనసుని అమ్మవారి మీద ధ్యానం చేయాలి. మన మనసంతా అమ్మని నింపుకొని అప్పుడు పూజ చేసినట్లయితే అమ్మని సంతోషపరచచ్చు. అలా నిండు మనసుతో స్వచ్ఛమైన మనసుతో చేసే పూజకి అమ్మ సంతోషించి, అమ్మ సంతోషిస్తే ఏమవుతుంది? మనము ఏం కావాలి, మనకి ఏం కావాలో మనం అడగకుండానే ఇచ్చేస్తుంది. ఇంకా మనసు స్వచ్ఛంగా ఉంటే మనము అడగాల్సినవి ఏమీ పనిలేదండి, అన్నీ దానంతటా అవే వస్తాయన్నమాట. మన మనసునే అమ్మకి నైవేద్యంగా సమర్పించి పూజని ప్రశాంతంగా చేసుకున్నాము అంటే మనకి ఒక మంచి ఫలితాలు వస్తుంది. ఆ పూజకు కూడా ఒక అర్థం ఉంటుందన్నమాట. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా, మనం సంవత్సరం అంతా భర్త కాళ్ళు మొక్కుతామో మొక్కమో కానీ varalakshmivratham రోజు మాత్రం మనకి మన హస్బెండ్ దీవెనలు అవసరం అవుతుంది. పండక్కి ముందు పర్సుతో పని, పండగ తర్వాత బ్లెస్సింగ్స్తో పని. మా ఆయనకైతే ఏం బ్లెస్సింగ్ ఇవ్వాలో కూడా నేనే చెప్పాల్సి వస్తుంది. అలా కాళ్ళు మొక్కంగానే దీర్ఘాయుష్మాన్ భవ అంటాడు. దీర్ఘాయుష్మాన్ మనకెందుకండి, ఆయుష్ ఉన్నన్ని రోజు దీర్ఘ సుమంగళిగా ఉండాలనే కదా మనం కోరుకుంటాము. అందుకే కదా ఇన్ని రకాల పూజలు చేస్తూ ఉంటాము. ఇదండి, పొద్దున్న 4:30కి లేస్తే పని అయిపోయి పూజ అయిపోయేసరికి 10:30. పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కిట్టుకి దివిజాకి వెంటనే నేను బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటే ఇదే పాయసం, పులిహోర ఇవే ఉన్నాయి. పాపం 10:30 వరకు అది వెయిట్ చేసింది పూజ అయిపోయేంత వరకు. పూజ అయిపోయిన తర్వాత ఇంటికి ముత్తైదులు వస్తారు కదా తాంబూలం తీసుకోవడానికి, అట్ the same time మనం కూడా వెళ్ళాలి. అలా వెళ్తూ దగ్గరలో మన ఇంటి దగ్గరలో బాబా గుడి ఉంది కదా, అక్కడికి వెళ్ళాను. అక్కడ ఒకరు ఇలా కలిశారు, ఎవరో స్ట్రేంజరు, తాంబూలం తీసుకోవడానికి ఎవరు లేరు అని చెప్పి ఇలా నాకు మా ఫ్రెండ్కి ఇస్తున్నారనమాట. పెళ్ళైన కొత్తలో అయితే నాకైనా ఎవరికైనా పెళ్ళైన కొత్తలో పూజ ఎలా చేసుకోవాలి, ఇన్నే నైవేద్యాలు పెట్టాలి, ఇన్ని రకాల ఫ్రూట్స్ పెట్టాలి అని చాలా డౌట్స్ ఉంటాయి. నేనైతే ఒకటే చెప్తున్నానండి, మనకి మన పేరెంట్స్ నుంచి అత్తల నుంచి ఏమి సాంప్రదాయం వచ్చిందో అది పాటిస్తూ వాళ్ళు చెప్పినట్లు మనకి చేతనైనంత వరకు చేసుకుంటే చాలు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనము చేయలేకపోయామనో అలానే చెయ్యాలేమో అని అనుకొని బాధపడనక్కర్లేదు. ఇది పూర్తిగా నా ఒపీనియన్ మాత్రమే, నో అఫెన్స్. నిన్న వీడియోలో చెప్పాను కదా ఇట్లా తాంబూలం ఇవ్వడానికి పర్ఫ్యూమ్ బాటిల్స్ కొన్నాను అని. తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా వింతగా ఫీల్ అయ్యారు నా పిచ్చికి. ఇదేనండి నా varalakshmivratham video. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.